PCC కార్యవర్గం ఎంపికలో వర్కింగ్ ప్రెసిడెంట్ల పీఠముడి వేడటం లేదు. సామాజిక సమీకరణాలు ఏఐసీసీకి తలనొప్పిగా మారాయి. ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పేర్లు దాదాపు కొలిక్కి రావడంతో తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఈ నెల 30 తర్వాతే కార్యవర్గం ప్రకటన ఉండే అవకాశం ఉందని పీసీసీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. పీసీసీ అధ్యక్షుడి నియామకం జరిగి దాదాపుగా 8 నెలలవుతున్నా నూతన కార్యవర్గం కూర్పుపై ఇంకా స్పష్టత కుదరడం లేదు. దీంతో పదవులు ఆశించిన నేతల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. నాయకుల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడమే జాప్యానికి కారణమని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్లు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో ఇప్పటికే పలుమార్లు సమావేశమయ్యారు. వేర్వేరుగా తమ అభిప్రాయాలు తెలియచేశారు. అయినప్పటికీ పీసీసీ కార్యవర్గం ప్రకటన మాత్రం వెలువడటం లేదు. కీలకమైన వర్కింగ్ ప్రెసిడెంట్ల ఎంపికలో నేతల భిన్నాభిప్రాయాలే జాప్యానికి కారణమని నేతలు చెబుతున్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షునిగా ఉండటంతో మిగిలిన సామాజిక వర్గాల వారికి వర్కింగ్ ప్రెసిడెంట్లుగా అవకాశం కల్పించాలని అధిష్టానం నిర్ణయించింది. రెడ్డీల నుంచి ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి, ఎస్సీ నుంచి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, ఎస్టీ నుంచి బలరాం నాయక్ పేర్లు దాదాపుగా ఖరారైనట్లు సమాచారం. అయితే మైనార్టీ సామాజిక వర్గం నుంచి ఎటూ తేల్చుకోలేని పరిస్థితి. పీసీసీ అధ్యక్షుడు, ఇతర కోర్ కమిటీ సభ్యుల అభిప్రాయాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిప్రాయానికి పొంతన కుదరడం లేదు. దీంతో మైనార్టీల నుంచి పోటీలో ఉన్న ఫయ్యూం ఖురేషీ, ఫిరోజ్ ఖాన్లకు బదులుగా మరో వ్యక్తిని రంగంలోకి దింపే ఆలోచనను సైతం అధిష్టానం పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో మెజార్టీ సంఖ్యలో బీసీలు ఉన్నందున ఈ సామాజిక వర్గం నుంచి కూడా వర్కింగ్ ప్రెసిడెంట్కు అవకాశం ఇవ్వాలనే ప్రతిపాదనను పరిగణలోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. మరోసారి రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఇతర కోర్ కమిటీ సభ్యులతో మాట్లాడిన తర్వాతే ఏఐసీసీ తుది నిర్ణయం తీసుకునే అవకాశముందని సమాచారం. ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శుల ఎంపిక ప్రక్రియ దాదాపు పూర్తయింది. ఈ నెల 30 నుంచి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఢిల్లీలో అందుబాటులో ఉంటుండటంతో ఆయన పరిశీలన తర్వాత జాబితా విడుదలవుతుందని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఉపాధ్యక్షులుగా సీనియర్ పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్యేలకు అవకాశం కల్పించగా, ప్రధాన కార్యదర్శులుగా తొలిసారి ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వారికి అవకాశం కల్పించినట్లు తెలుస్తోంది. చామల కిరణ్ కుమార్ రెడ్డి, రఘువీర్ రెడ్డి, మల్లు రవి, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, వంశీకృష్ణ పేర్లు ఉపాధ్యక్షుల జాబితాలో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రధాన కార్యదర్శులుగా వెడ్మ బొజ్జు, పర్ణికారెడ్డి వంటి యువతకు అవకాశం కల్పించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రాజకీయ వ్యవహారాల committee, advisory committee, delimitation committee, Jai Bhim committee, క్రమశిక్షణ కమిటీ, రాష్ట్ర పథకాల అమలు కమిటీ, దాదాపు 7-8 కమిటీలు ఎంపిక కూడా పూర్తయింది. వీటిని ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులతో పాటు ప్రకటిస్తారా, తరువాత విడుదల చేస్తారా అనే విషయంపై ప్రస్తుతానికి స్పష్టత లేదు.